లో భాగంగా వైరా సోమవారం వద్ద బ్రిడ్జ్ పై స్లాబ్ ఒక్కసారిగా కూలిపోయింది. ఈ ఘటనలో పనుల నాణ్యతా లోపం కారణంగానే కూలినట్లు అక్కడి పరిస్థితులను బట్టి తెలుస్తుంది. కాంట్రాక్టర్ బ్రిడ్జ్ పిల్లర్లపై పోసినటువంటి భీములు పూర్తిగా ఆరకముందే స్లాబ్ నిర్మాణానికి ఆనుకుని స్లాబ్ పోస్తుండటంతో భీములు ఒక్కసారిగా కూలిపోయి స్లాబ్ మొత్తం కూలిపోయింది. ఈ ఘటనపై నేషనల్ హైవే అధికారులు, క్వాలిటీ కంట్రోల్ అధికారుల పర్యవేక్షణ లోపం వల్లే కాంట్రాక్టర్ నాణ్యతా ప్రమాణాలు పాటించకుండా పనులు చేస్తున్నాడని ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఇక సోమవారం అక్కడ వైరా వద్ద జరిగినటువంటి స్లాబ్ కూలిన బ్రిడ్జ్ వద్ద నుండి మా ఖమ్మం జిల్లా ప్రతినిధి రజనీకాంత్ మరింత సమాచారం అందిస్తారు.
గ్రీన్ఫీల్డ్ హైవే నిర్మాణ పనులు శరవేగంగా సాగుతున్నాయి. దీనిలో భాగంగా దాదాపు ఆరు ఏళ్ల సంది గ్రీన్ఫీల్డ్ హైవే పను సంబంధించిన పనులు కూడా కొనసాగుతున్న పరిస్థితి. మధ్యలో దాదాపు ఖమ్మం జిల్లాతో పాటు ఇటు ఖమ్మం జిల్లాలో నుంచి తర్వాత రాజమండ్రి వరకు హైవే నిర్మాణ పనులు, గ్రీన్ఫీల్డ్ హైవే సంబంధించిన పనులు మాత్రానికి వీటికి సంబంధించిన ఆదాని గ్రూప్ సంబంధించిన కంపెనీ దక్కించుకోగా వాళ్ళు మాత్రం సబ్ కాంట్రాక్ట్కి ఇచ్చారు. సబ్ కాంట్రాక్టర్ ఖమ్మం నుంచి దేవరపల్లి వరకు ఫేజ్ వన్ సోమవారం తల్లాడ వరకు తల్లాడ ఆదాని గ్రూప్ కంపెనీకి సంబంధించి వీళ్ళు సబ్ కాంట్రాక్ట్కి ఇవ్వడం జరిగింది. దీనికి K G H C H C infra engineering private limited company ఇది సబ్ కాంట్రాక్ట్ ఇచ్చే సబ్ కాంట్రాక్టర్ మాత్రం ఇక్కడ నిర్మాణ లోపాలు పూర్తిస్థాయిలో బయటపడుతున్నాయి. సోమవారం వద్ద నిర్మిస్తున్న బ్రిడ్జి విషయంలో రాత్రి కుప్పకూలిపోయి పడిపోయింది. బ్రిడ్జి సంబంధించింది ఒక హైవే సంబంధించిన హైవే పైన బ్రిడ్జి నిర్మాణ పనులు జరుగుతున్నాయి. జరుగుతుండగా దాని స్లాబ్ నిర్మాణ పనులు పూర్తిగా నాణ్యత లోపం కారణంగా ఒక్కసారిగా నిన్న స్లాబ్ జరుగు స్లాబ్ పనులు జరుగుతున్నాయి. నిన్న ఉదయం నుంచి కూడా సాయంత్రం ఆరు గంటల వరకు పనులు జరిగినాయి. ఆ ఐదున్నర గంటల ప్రాంతంలో ఒక్కసారిగా కుప్పకూలి పడిపోయింది. బ్రిడ్జి నిర్మాణం దాదాపు ఇరవై అడుగుల ఎత్తులో ఉన్న బ్రిడ్జికి సంబంధించింది. దాదాపు దీనికి సంబంధించిన పైన హైవే స్లిప్ వే దానికి సంబంధించి పూర్తి స్థాయిలో నాణ్యత లోపాలు కూడా బయటపడటం కనబడుతుంది. మనం విజువల్స్లో కూడా చూడవచ్చు. ఈ ఈ రాడ్ల పైన కూడా పచ్చిగా ఉన్న భీములు పోచారు. ఆ భీములు పచ్చి ఆరక ముందే భీములు కాస్త పూర్తి స్థాయిలో ఎండక ముందే వాటిపై స్లాబ్ పోసే ప్రయత్నం చేశారు. దీంతో దీన్ని పక్క నుంచి రెండు వైపులా కూడా స్లాబ్ పోసే ప్రయత్నం చేశారు. స్లాబ్ పోయడంతో మాత్రం వీళ్ళంతా ఆ పైన కూడా కార్మికులు దాదాపు ఇక్కడ నుంచి గుజరాత్, మహారాష్ట్ర సంబంధించిన కార్మికులు కూడా తీసుకొచ్చారు. కార్మికులు ఒకసారి పైన ఉన్నారు. దాంతోపాటు మిషనరీస్ కూడా వర్క్ జరుగుతున్న పరి క్రమంలోనే ఒకసారిగా కుప్పకూలు పడిపోయింది. కుప్పకూలు పడిపోవడంతో మాత్రం ఒక్కసారిగా పెద్ద శబ్దం రావడం, దాదాపు వైరా పట్టణానికి దగ్గరగా ఉండటం మాత్రానికి దీనికి పైన కార్మికులకు సుమారు దాదాపు నలుగురు నుంచి ఐదుగురు వారికి మాత్రానికి పూర్తిస్థాయిలో కార్మికులకు పూర్తిగా దెబ్బలు దెబ్బలు కూడా తగిలినాయి. వాళ్ళందరినీ కూడా ఈ హెచ్సి ఇన్ఫ్రా సంబంధించిన హెచ్సి ఇన్ఫ్రా ఇన్ఫ్రా కంపెనీకి సంబంధించిన ఇంజనీరింగ్ ఇంజనీరింగ్ కంపెనీకి సంబంధించిన ప్రతినిధులు వీళ్ళని మాత్రానికి ఒక ప్రైవేట్ అంబులెన్స్లో మాత్రానికి ఖమ్మం ప్రభుత్వ ఆసుపత్రికి, వైరా ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. వాళ్ళకి కొంతమందికి గాయాలైన ఐదుగురు గాయాలైనా కానీ గా గాయాలకు మాత్రానికి కొంత గాయాలైన వాళ్ళు మాత్రం స్వల్ప గాయాలైన వాళ్ళని కూడా తరలించారు. వాళ్ళ చికిత్స మాత్రం నా మాత్రంగా అందించినట్టు కూడా తెలుస్తుంది. ఆ తర్వాత వాళ్ళని కంపెనీ ప్రతినిధులు మీడియా కంటపడకుండా కూడా తీసుకొచ్చిన పరిస్థితి కూడా మనం స్పష్టంగా మరో పిల్లర్ దగ్గర కూడా విజువల్స్లో చూడవచ్చు. దాదాపు దీనికి సంబంధించిన పిల్లర్ పైన ఉన్న భీము పూర్తి స్థాయిలో ఆరకముందే ఆరకముందే దానిపై నుంచి స్లాబ్ పోసే ప్రయత్నం చేశారు. దీనికి సంబంధించింది అధిక దాని మీద బరువు అధిక బరువు పడటం వల్ల కూలిపోయిన పరిస్థితి. దీనికి సంబంధించిన ఈ సైట్ సంబంధించిన గ్రీన్ఫీల్డ్ హైవే సంబంధించిన పీడీ ప్రాజెక్ట్ ఆఫీసరు దుర్గా ప్రసాద్ మాత్రం ఆయన చెప్తున్న వర్షన్ వేరే తిరిగా ఉంది. కన్స్ట్రక్షన్ దీనికి సంబంధించిన బ్రిడ్జి నిర్మాణ పనులు స్లాబ్కు జరుగుతున్న నిర్మాణ పనులు జరుగుతున్న సందర్భంలో ఏదైతే మిక్సర్ కాంక్రీట్ మిక్సర్ కాస్త కిందున్న భీములకు సంబంధించి వాటికి కింద సపోర్టుగా పెట్టిన మాత్రానికి వాటికి సపోర్ట్ కర్రలకు వాటి మొత్తం తలగటం వల్లనే కూలిపోయిందని చెప్తున్నారు. కానీ మాత్రానికి అక్కడ కాంక్రీట్ మిక్సర్ అది కూలిపోయిన సందర్భంలో కాంక్రీట్ మిక్సర్ అక్కడ వాళ్ళు పనిచేస్తున్న పరిస్థితి కనబడుతుంది. మొత్తం ఇన్ఫ్రా సంబంధించి ఈ హెచ్సి ఇన్ఫ్రా సంబంధించిన ఆ కంపెనీపై గతంలో కూడా పూర్తి స్థాయిలో ఆరోపణలు కూడా వెల్లువెత్తిన పరిస్థితి కూడా కనబడుతుంది. దాదాపు దీనికి సంబంధించిన కూలిపోయిన తర్వాత మాత్రం గంటల వ్యవధిలోనే నేను ఐదున్నరకు గంటలకు ఈ బ్రిడ్జి స్లాబ్ పనులు కూలిపోయిన తర్వాత ఒక్కసారిగా వాళ్ళంతా యంత్రాల సహాయంతో మొత్తం మెటీరియల్ దానికి సంబంధించిన స్లాబ్కు ఉపయోగించిన మెషిన్స్ సమా సంబంధించిన రాడ్లను కావచ్చు, దానిపైన సపోర్ట్ కింద భీములకు సంబంధించిన వాటికి వాటికి వాడిన ఆ మెటీరియల్ అన్నింటి కూడా పూర్తిగా తొలగించి పక్కకు వేశారు. వీటన్నిటి కూడా ఇక్కడ హెచ్సి సంబంధించిన ఇన్ఫ్రా కంపెనీ బోర్డు కూడా పూర్తిగా వాళ్ళు కంపెనీ వాళ్ళు తొలగించి నుంచి సిపిఎం పరిశీలించే ప్రయత్నం కూడా చేశారు. పరిశీలించిన ప్రయత్నం చేస్తే వాళ్ళందరూ కూడా ఈ హెచ్సి ఇన్ఫ్రా కంపెనీకి సంబంధించిన ప్రతినిధులు వాళ్ళని సిపిఎం పార్టీ నేతలను కూడా అడ్డుకున్నారు. అడ్డుకొని వాళ్ళపై దాడికి కూడా తెగబడిన పరిస్థితి కనబడుతుంది. దీనికి సంబంధించింది క్వాలిటీ కంట్రోల్ అధికారులు కూడా పూర్తి స్థాయిలో ఇక్కడ లోపం కూడా కనబడుతుంది. క్వాలిటీ కంట్రోల్ అధికారులు కానీ దానికి సంబంధించిన హెచ్సి ఇన్ఫ్రా సంబంధించిన నేషనల్ హైవే సంబంధించిన అధికారులు కూడా ఇక్కడికి ఎవరు కూడా వచ్చి ఇన్వెస్టిగేషన్ చేసిన అధికార దాఖలాలు కూడా ప్రస్తుతం.
ఇక్కడ ఇది నేషనల్ హైవేకి సంబంధించినటువంటి బ్రిడ్జి. దీని నిర్మాణ పనులన్నీ నాసిరకంగా జరుగుతూ ఉన్నాయి. క్వాలిటీ వర్క్ అనేది లేదు. ఒక రకంగా మధ్యలో ఇచ్చినటువంటి పిల్లర్ సైజ్ ఏదైతే ఉందో చాలా తక్కువ సైజుతో నిర్మించారు. రేపు రానున్న కాలంలో వెహికల్స్ పోతే కూడా అత్యంత ప్రమాదకరంగా కూలిపోయేటువంటి పరిస్థితి ఉంది. కట్టేటప్పుడే కూలిపోయే పరిస్థితి ఉంటే ఇంకా రవాణా జరుగుతున్నప్పుడు ఎలా ఉంటుందో మనం ఊహించుకోగలం. ముఖ్యంగా జరుగుతున్నది ఏంటంటే ఇక్కడ నిర్మాణ పనులు ఇంత నాసిరకంగా జరుగుతున్నా దీనికి సంబంధించినటువంటి నేషనల్ హైవే అథారిటీ అధికారులు అనేటువంటి వాళ్ళు ఈ నిర్మాణాలని పరీక్షించడం లేదు, ఈ నిర్మాణాలని చూడటం లేదు, ఈ నిర్మాణాలు జరుగుతున్నటువంటి దాన్ని కనీసం పరిశీలన కూడా చేయటం లేదు. చేయని ఫలితంగానే నాసిరకంగా జరుగుతున్నాయి. కాంట్రాక్టర్ల నిర్లక్ష్యం ఉంది. కాంట్రాక్టర్ అనేటువంటి వాడు ఈరోజు కూడా స్పందించలేదు. చాలామంది కార్మికులు గాయాలు పాలయ్యి మొత్తం హాస్పిటల్కి వెళ్ళి క్రిటికల్ పరిస్థితుల్లో ఉన్నప్పటికీ కూడా వాళ్ళకి ఏమవుతుందో ట్రీట్మెంట్ కూడా చేస్తున్నారో లేదో చేయకుండా వాళ్ళందరినీ కూడా తప్పించేసి ఇక్కడ అందుబాటులో అంటే కనీసం ట్రీట్మెంట్ కూడా ఎక్కడ చేస్తున్నారో చెప్పటం లేదు. ఇక్కడికి వచ్చినటువంటి వర్కర్లు కూడా ఎక్కడ విలేకరులతో మాట్లాడతారో అని చెప్పేసి పక్కకు తీసుకెళ్ళిపోయేటువంటి పరిస్థితిని కూడా మనం చూస్తాం. కూడా రద్దు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
మీరు చెప్పండి, ఉదయం మీరు మీరు మీ సిపిఎం పార్టీ సంబంధించిన మీ నేతలంతా ఇక్కడికి వచ్చి ఇక్కడ ధర్నా కూడా చేశారు, కార్మిక పక్షాన పక్షాన కూడా మాట్లాడే ప్రయత్నం చేశారు. కంపెనీ ప్రతినిధులు మీకు కూడా తోపులాట కూడా జరిగింది. కంపెనీలో పనిచేస్తున్న కార్మికులకు సుమారు రెండు నెలలుగా జీతాలు కూడా ఇవ్వట్లేదని వాళ్ళు ఆరోపించారు. ఏ విధంగా చూడొచ్చు పరిణామాలను?
మొత్తం ఇక్కడ జరుగుతున్నటువంటి ఈ నిర్మాణ పనుల్లో చాలా నాణ్యత లోపిస్తూ ఉంది. అట్లా కార్మికులను కూడా ఇవాళ నిర్బంధించి పనిచేసేటువంటి పరిస్థితులు, ఇవాళ కార్మికులు స్వచ్ఛందంగా వారికి ఉండే సమస్యల్ని చెప్పడానికి కూడా ఇవాళ ముందుకు వచ్చే వస్తుంటే వాళ్ళని కూడా భయపెట్టి అలా బయటికి రానియకుండా బెదరగొట్టేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నాడు. పొద్దున ప్రతినిధి వివిధ పార్టీల నాయకులు వచ్చి పరిశీలించేటప్పుడు కార్మికుల స్థితిగతులు, కార్మికులకు జరిగిన ప్రమాదం గురించి వాళ్ళని అడిగి తెలుసుకుందనే ప్రయత్నం చేస్తుంటే కార్మికులతో మాట్లాడించే దగ్గర అనుమతి ఇవ్వట్లేదు. ఎందుకు ఇవ్వట్లేదని అడుగుతుంటే ఓ రకంగా దౌర్జన్యానికి దిగుతున్నటువంటి పరిస్థితి ఉంది. కర్రలు పట్టుకొని రాజకీయ నాయకుల మీద ఉసిగొల్పేటువంటి పరిస్థితుల్లో కూడా ఇలా కాంట్రాక్టర్ వ్యవహరిస్తా ఉన్నాడు. అంటే దాడి చేస్తా ఉన్నాడు. అంటే అతని తప్పుని కప్పుపుచ్చుకోవడం కోసం ఆ తప్పును వెలుగులో తీసుకొచ్చేటువంటి కార్మికులతో సంప్రదింపులు చేసేటువంటి నాయకులు వచ్చినప్పుడు స్వేచ్ఛగా మాట్లాడనీయకుండా నిర్బంధించేటువంటి ప్రయత్నం చేయడం నిజంగా దారుణం. తీసుకురావాలని చెప్పేసి కార్మిక సంఘంగా మేము డిమాండ్ చేస్తాను. సమగ్రమైన విచారణ జరిపించాలి, దోషులను కఠినంగా శిక్షించాలి. ఎవరైతే దాడికి పాల్పడుతున్నాడో ఆ దాడికి పాల్పడడం మీద పోలీస్ కేసులు వెంటనే నమోదు చేసి అతని ముందు జైలుకు పంపించాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం.
మీరు చెప్పండి, నిర్మాణ పనుల్లో లోపం ఉందని భావించవచ్చంటారా?
ఆ నిర్మాణ పనుల్లో వాళ్ళు బాధ్యతాయుతంగా ఇక్కడ టెక్నీషియన్స్గా వాళ్ళు జాగ్రత్తగా ఉన్నట్టయితే ఈ ప్రమాదం జరిగేది కాదు. పని చేస్తుంటే ఎవరికి కూడా బాధ్యత లేకుండా ఉంటే పని చేస్తున్నప్పుడు ప్రమాదం జరిగిన దాకా కూడా అర్థం కాకుండా ప్రమాదం జరగగానే యూనియన్ వాళ్ళు లేకపోతే ఇంకో పార్టీ వాళ్ళు వచ్చి ఆడ గందరగోళం చేస్తారు విలేకరులు అని చెప్పేసి గబా గబా బండ్లు పెట్టేసి మొత్తం డోకిచ్చారు. ఏ ఆధారం లేకుండా చేసి వర్కర్లు ప్రమాదం జరిగితే గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకుపోయి మామూలుగా ప్రాథమికంగా వైద్యం చేయించారు తప్ప మళ్ళీ హాస్పిటల్ తీసుకుపోవాలి ఒక ఆయన కాలు ఇరిగింది, ఇంకా నలుగురికి ఈ వెనక మొత్తం డోకపోయిన పరిస్థితి ఉంది, మొత్తం దెబ్బలు తగిలిన ఎన్నికలకి. ఇవాళ మేము వచ్చినప్పుడు వాళ్ళు అక్కడ ఉన్నటువంటి వాళ్ళు మొత్తం మాట్లాడడానికి భయపడుతున్నారు. వేరే ఒక ఆయన అసలు ఒక ఆయన మీదకే వచ్చాడు, మా భూకే వీరభద్రం గారు మా నాయకుడు, పార్టీ నాయకుడి మీదకి ఆయన వచ్చి ఏదో కర్ర తీసుకుని కొట్టడానికి పోతే నెట్టేసిన జరిగింది. మేము అసలు మే మేనేజర్ని బయటికి రమ్మంటే రాలేదు, పోయి ఆఫీస్ కాడ కూర్చొని ధర్నా చేసినాం. తర్వాత పోలీసులు వచ్చారు, పోలీసులతో విషయాలు చెప్పాం. వాళ్ళు మేము వచ్చి మమ్మల్ని చూసి వర్కర్లు ఏ ఏడుస్తున్నారు, వాళ్ళ డబ్బులు అడిగి తీయటం లేదు. మూడు నెలల నుంచి పని చేసినంత మళ్ళీ జీతాలు ఇట్లే పని అయిపోయింది వాళ్ళ కాంట్రాక్టు, వాళ్ళ డబ్బులు ఇవ్వలేదు, ఇంటికి పోవటానికి కింద పడితే పట్టించుకోవట్లేదు. వాళ్ళు ఏమైనా అడిగితే వాళ్ళని భయపెట్టడం, కొట్టడం, ఇట్లాంటి బీభత్సమైన పరిస్థితి ఇక్కడ బానిసల్లాగా పనిచేస్తూ ఉన్నారు, వర్కర్తో చేయించుకుంటున్నారు. ఇది సరైనది కాదు. మేము ఎస్ఐ గారు కూడా వచ్చిండు, పోలీస్ స్టేషన్లో వాళ్ళని చేసపోయాను. ఆయన రేపు ఒక గంట తర్వాత వచ్చి మాట్లాడుతున్నాడు. ఫోన్లు చేస్తే కాంట్రాక్ట్ మాట్లాడు, వాడు ఏమంటే ఫీల్డ్ ఆఫీసర్ మాట్లాడు, ఎవరికి సంబంధం లేదు. దాదాపు నాలుగు గంటల పాటు మొత్తం ఇక్కడ గందరగోళం జరిగిన తర్వాత కానీ వాళ్ళు ఫోన్ నెంబర్ ఇస్తే తర్వాత వస్తామంటే స్టేషన్కి ఎస్ఐ గారు రమ్మని చెప్పిండి. అటు పోయి మాట్లాడటానికి కొద్దిగా అయిన తర్వాత వెళ్తాం మేము.
మీరు చెప్పండి, మీ అదే సుతారి కార్మికులుగా మీరు కూడా ఉన్నారు. దాదాపు ఒక రోజు కార్మికుడికి వెయ్యి నుంచి పన్నెండు వందల రూపాయలు బత్యం చెల్లిస్తూ ఉంటారు. కానీ మాత్రం ఈ కాంట్రాక్ట్ పనులు కంపెనీ వాళ్ళు మాత్రానికి రోజువారీ నాలుగు వందల కంటే మించి ఇవ్వట్లేదు. పైగా కూడా వాళ్ళకి నాలుగు నెలల రెండు నెలల జీతాలు కూడా ఇవ్వలేదు. ఈ పరిణామాలు ఏ విధంగా జరుగుతుంది?
ఇది కాంట్రాక్టర్లు బయటి రాష్ట్రాల నుంచి కార్మికులని తీసుకొచ్చి వెట్టి చాకిరీ చేయించుకొని అతి తక్కువ వేతనాలు ఇచ్చి వాళ్ళతోటి రోజుకు పద్దెనిమిది గంటల వరకు పనులు చేయించుకొని వాళ్ళు ఇట్లా పద్దెనిమిది గంటలు పనిచేసే సమయంలో వాళ్ళు అలసిపోయి అనేక రకాలైనటువంటి ఇబ్బందులకు గురవుతున్నారు. కాంట్రాక్టరు నిర్లక్ష్యము, కాంట్రాక్టర్ తక్కువ రేటుకు కావాలనే కోరి ఆలోచనలతో చేసినటువంటి పని ఇది. అంతే నాణ్యత లోపం కూడా ఈ కాంక్రీట్లో కట్టొచ్చినట్టు కనబడుతుంది. మొత్తం సిప్స్ ట్వంటీ ఎంఎం కంకర వాడాల్సిన దాంట్లో మొత్తం baby chips twelve mm six mm chips వాడి మొత్తం కంకర డస్ట్ తోటి ఇసుక లేకుండా ఈ కన్స్ట్రక్షన్ చేస్తుండు. ఇది నాణ్యత లోపం, దీనివల్లే మొత్తం ఈ కన్స్ట్రక్షన్ కూలిపోవడం జరిగింది. పిల్లర్లు కూడా చూస్తే చాలా నాణ్యత లోపం అవపడుతుంది. పిల్లర్ సైజు కూడా చాలా అడుగు సైజులో ఇంత హెవీ వెహికల్స్ పోయే బ్రిడ్జిని ఒక అడుగు సైజులో ఇచ్చాడు. అది ఆ అవతల ఆ లాస్ట్ ఈ లాస్ట్ రెండు అడుగులు ఇచ్చి సెంటరు మెయిన్ లోడ్ మోయాల్సిన పిల్లర్ని ఒక్క ఫీటు పిల్లర్ ఇచ్చి కన్స్ట్రక్షన్ చేయడం వల్లనే అది లోడు ఆపలేక స్లాబ్ కూలిపోవడం జరిగింది. ఈ కన్స్ట్రక్షన్లో ఈ నిన్న జరిగినటువంటి ఈ ప్రమాదంలో గాయాల పాలైనటువంటి కార్మికులకి తక్షణమే ఎక్స్గ్రేసియాగా ఒక్కొక్కరికి పది లక్షల రూపాయలు కాంట్రాక్టర్ ఇవ్వాలని చెప్పేసి బిల్డింగ్ వర్కర్స్ యూనియన్ సిఐటియుగా మేము డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే కాన ఈ కాంట్రాక్టర్ని వెంటనే బ్లాక్ లిస్ట్లో పెట్టి ఈ కాంట్రాక్టర్ని కూడా రద్దు చేసి అతని మీద చర్యలు తీసుకోవాల్సిందిగా మేము కోరుతున్నాం.
ఓవరాల్గా చూడవచ్చు, దాదాపు ఈ గ్రీన్ఫీల్డ్ హైవే సంబంధించిన సోమవారం వద్ద నిన్న సాయంత్రం జరిగిన బ్రిడ్జి నిర్మాణ పనులు స్లాబ్ సంబంధించిన ఒక్కసారిగా కూలిపోవడం కూడా జరిగింది. దాదాపు దీనికి సంబంధించిన మధ్య పిల్లర్ కూడా పూర్తిగా చూడవచ్చు. దాదాపు నిన్న పడిపోయిన దాటిలో ఒకసారిగా పూర్తిగా అది క్రాక్ కూడా వచ్చింది. పిల్లర్ కూడా దాదాపు ఇది మూడు అడుగుల నుంచి నాలుగు అడుగుల మేర ఉండాల్సిన పిల్లర్ కాస్త ఒక్క అడుగుతోనే మాత్రానికి కాంట్రాక్టర్ మమా అనిపించే ప్రయత్నం కూడా చేస్తున్న పరిస్థితి కనబడదు. స్పష్టంగా కూడా చూడవచ్చు, దాదాపు ఈ పిల్లర్ కూడా పూర్తిగా డ్యామేజ్ అయిన పరిస్థితి కూడా చూడవచ్చు. దాదాపు ఈ స్లాబ్ వేసిన సందర్భంలో కూడా క్లారిటీగా పైనుంచి వెయిట్ కూడా ఎక్కువ పడటం, దాని భీములో కూడా పచ్చి కూడా ఆరకపోవడం వల్ల పూర్తిగా మొత్తం క్రాక్ వచ్చి ఒక్కసారిగా కుప్పకూలిన పరిస్థితి. ఈ ప్రమాద ఘటన జరిగిన సందర్భంలో కార్మికులు ఒక్కసారిగా అక్కడి నుంచి దూకటం వల్ల వాళ్ళు ప్రాణాపాయం నుంచి కూడా పూర్తిగా బయటపడ్డ పరిస్థితి కనబడుతుంది. ఓవరాల్గా దీనికి సంబంధించింది కూడా ఈ సంబంధించిన H G infra engineering private limited కంపెనీపై మీద యాక్షన్ తీసుకోకపోతే మాత్రం ఇప్పటికీ సిఐటియుగా దాదాపు దాంతోపాటు సిపిఎం పార్టీ నేతలు కూడా అవసరమైతే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆందోళన చేపడతామంటూ కూడా వాళ్ళు కూడా చెప్తున్న పరిస్థితి. దీనికి సంబంధించిన greenfield highway national highway authority సంబంధించిన అధికారులు మాత్రం ఇక్కడ వరకు వచ్చి నిన్న జరిగిన ఘటన పన్నెండు గంటలు గడుస్తున్నా కానీ దీని వరకు ప్రాథమిక విచారణ కూడా చేపట్టలేదు. దాంతోపాటు క్వాలిటీ కంట్రోల్ సెల్ అది సంబంధించిన అధికారులు కూడా ఇటువైపు కూడా కన్నెత్తి చూడలేదంటే ఇక్కడ ఏ విధంగా లోపభూయిష్టమైన కా పనులు నడుస్తున్నాయనేది పూర్తి స్థాయిలో దీన్ని అర్థం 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 చేసుకోవచ్చు. దాదాపు దీనికి సంబంధించిన గ్రీన్ఫీల్డ్ హైవే సంబంధించిన ఈ బ్రిడ్జిల నిర్మాణాలు, దానిపై స్లాపుల నిర్మాణాలు కూడా పూర్తి స్థాయిలో తనిఖీలు చేసి కాంట్రాక్టర్ మాత్రం చర్యలు తీసుకోవాలి. కాంట్రాక్టర్ ఇలాంటి కాంట్రాక్టర్ వేసి ఈ ఇన్ఫ్రా ఇంజనీరింగ్ ప్రైవేట్ లిమిటెడ్ మీద తక్షణమే బ్లాక్ లిస్టులో పెట్టాలని చెప్పేసి ఇక్కడ స్థానిక నేతలు, దాంతోపాటు కార్మికులు కూడా కోరుతున్నారు. దాంతోపాటు కార్మికులకు సంబంధించి కూడా సంవత్సరానికి ఆరు లక్షల ప్యాకేజ్ చొప్పున ఇతర రాష్ట్రాల నుంచి తీసుకొచ్చి వాళ్ళతో వెట్టి చాకిరీ చేస్తున్నారు దా అని చెప్పేసి కార్మికులు కూడా చెప్తున్న పరిస్థితి. నిన్న ఈ ఘటనలకు సంబంధించిన గాయాల పాలైన కార్మికులను కూడా పూర్తి స్థాయిలో వాళ్ళని దాచిపెట్టిన పరిస్థితి, వాళ్ళని బయటికి కూడా రానియకుండా ఇబ్బందులకు గురి చేస్తున్నారని కార్మిక సంఘం నేతలు, కార్మికులు ఇక్కడైతే వేరే రాష్ట్రాల నుంచి వచ్చిన ఇళ్ళ పనిచేసే కార్మికులు కూడా చెప్తున్న పరిస్థితి. వాళ్ళకి గడిచిన రెండు నెలల కూడా జీతభత్యాలకు సంబంధించింది కూడా రెండు నెలల జీతభత్యాలు కూడా ఇవ్వకుండా కాంట్రాక్టర్, సబ్ కాంట్రాక్టర్ ఇబ్బందులు పెడుతున్నటువంటి మాత్రానికి చెప్తున్న పరిస్థితి. దీనికి సంబంధించిన పూర్తి కంపెనీపై మాత్రం చర్యలు తీసుకోవాలని సిపిఎం పార్టీ నేతలు, సిఐటి నేతలు కూడా కోరుతున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ శంకర్తో రజనీకాంత్, Prime nine News.